రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రిగా గద్దెక్కే దగ్గర నుండి రైతన్న కంటి నుండి రక్తం గారుస్తున్నాడు సార్. ఏ రోజు కూడా రైతుల కష్టం మీకు పట్టలేదు, రైతుల కన్నీరు మీకు పట్టలేదు. ఈ రోజు మాది నందిగామ నియోజకవర్గం ఈ పంతొమ్మిది నెలలుగా దేవినేని ఉమామహేశ్వరరావు గారు కావచ్చు, తంగిరాల సౌమ్య గారు కావచ్చు, నెట్టె రఘురాం గారు కావచ్చు, నందిగామ నియోజకవర్గంలో నాలుగు మండలాలు ప్రతిరోజు కూడా రైతుల కష్టాలు తెలుసుకుంటూ తిరుగుతుంటే ఈరోజు మీ శాసనసభ్యులు ఎక్కడున్నారు సార్? మీ శాసనసభ్యులు ఎక్కడున్నారు? గోవాలకు వెళ్తారు, సరదాలు చేస్తాడు ఆయన. మరి ఇక్కడ రైతును పట్టించుకునే నాయకుడు ఎవరు? రైతు కష్టం పట్టించుకునే నాయకుడు ఎవరు? రైతు కన్నీరు తుడిచే నాయకుడు ఎవరు? ఈరోజు గిట్టుబాటు ధరలు లేవు. ఇప్పటి వరకు కూడా మీరు పంట నష్టం నమోదు చేయలేదు. దిక్కుమాల ఆర్బీకే కేంద్రాలను పెట్టారు సార్. వాటిని రైతు భరోసా కేంద్రాలు అంటాం బదులు రాజారెడ్డి బోగస్ కేంద్రాలను పెట్టుకోండి. ఎందుకంటే మీ తాతగారి రాజకీయం చేస్తున్నారు ఇక్కడంతా, రౌడీ రాజకీయం, రక్తపాత రాజకీయం చేస్తున్నారు ఇక్కడంతా. పంతొమ్మిది నెలలుగా రైతులు కన్నీరు పెడుతుంటే పంటను తీసుకొచ్చినాడు రోడ్డు మీద వేస్తున్నారు. పంతొమ్మిది నెలలుగా వరి కొనే నాదులు లేడు, సుబాబులు కొనే నాదులు లేడు, పత్తి కొనే నాదులు లేడు, మిర్చి కొనే నాదులు లేడు, మిరప కొనే నాదులు లేడు, మొక్కజొన్న కొనే నాదులు లేడు. మరి ఏమి కొంటారు? మీ దిక్కుమాల రైతు భరోసా కేంద్రాలు ఏం చేస్తున్నాయి? అక్కడికి వెళ్ళి రైతు అక్కడ ఏమైనా పెట్టుకుంటే ఇక్కడ రైతు భరోసా కేంద్రం పనిచేయట్లేదు, ఆన్లైన్ పనిచేయట్లేదు, మా పిండాకుడు పనిచేయట్లేదంటే ఆ రైతు ఆ పంటను ఎక్కడ తీసుకెళ్ళాలి సార్? ఆ రైతు ఆ పంటను ఎక్కడ తీసుకెళ్ళాలా?